రానున్న ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ పాలనకు ప్రజలు ఓటు అనే ఆయుధంతో చరమగీతం పాడాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కోరారు. జగిత్యాల పట్టణంలో ముప్పై తొమ్మిది, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, పదవ వార్డుల్లో హాథ్ సే హాథ్ జోడో అభియాన్ యాత్ర కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి పలు వార్డుల్లో పాదయాత్ర నిర్వహించి బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలపై ముద్రించిన కరపత్రాలను అందిస్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రగతిని వివరిస్తూ ఆదరించాలని కోరారు. అనంతరం పదవ వార్డు లింగంపేటలో బహిరంగ సభ నిర్వహించి మాట్లాడారు. చివరి శ్వాస వరకు ప్రజాసేవలోనే ఉంటానని, తన దగ్గర అభిమానం తప్ప ఒక్క రూపాయి లేదన్నారు. దొరల రాజ్యం వచ్చినప్పటి నుంచి రేషన్ కార్డులు మాయం చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ బీజేపీలు తోడు దొంగలని, సామాన్యుల నడ్డి విరిచేలా గ్యాస్ సిలిండర్ ధరలు పదే పదే పెంచుతున్నారన్నారు.
అదృష్టం తల్లి, నాకే పెద్ద లేదంటున్నాను. రేపు ఎన్నికలు వస్తే ఏమైతే దేవుని దయ చూద్దాం తర్వాత. ఎందుకంటే వాళ్ళు ఏదైతుందో పేరసారి ముప్పై కోట్లు పెట్టినట్టు, మరి ఇప్పుడు ఎంత పెడతారో ఎవరికి తెలియదు.
పక్కకి వెళ్తే సార్ మీరు
నాకైతే నాకైతే తల్లి నాకైతే తల్లి మీ దయ తప్ప నా దగ్గర ఒక్క రూపాయి లేదబ్బా.
వంద పెట్టుకున్నా వెళ్తారు మీరు.
ఎందుకంటే ఆడు ఏదైతుందో నోటుతో ఓటు కొన్నాడు, కానీ నాకు మాత్రం ఏదైతుందో ఓటుతో నోటు కూడా మీరు ఎలా బాధ్యులు. దయచేసి హాథ్ సే హాథ్ జోడో యాత్ర కార్యక్రమం సందర్భంగా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు, మా స్థానికంగా ఏదైతుందో గతంలో మున్సిపల్ చైర్మన్ గా బాధ్యత నిర్వర్తించినటువంటి సోదరులు, మా సోదరిమణి, గతంలో కౌన్సిలర్ గా బాధ్యత నిర్వర్తించిన సోదరులు, మా యువజన కాంగ్రెస్ మిత్రులు, ముఖ్యంగా మా తల్లులు ఆడబిడ్డల అని చెప్పంటున్నాను, మా తల్లులు ఆడబిడ్డల తల్లి అని చెప్పంటున్నాను. మీకు ఎవరికి ఏ ఆపద ఉన్నా అర్ధరాత్రి అయినా కానీ జీవన్ రెడ్డి ఫోన్ కొట్టండి, నేను మాట్లాడతా తల్లి అని చెప్పాను. కాదు అంటే మిస్ కాలు కొట్టండి, కాదు అంటే మిస్ కాలంటే ఎరికైనా అంటే అట్లా కాదు, పిడాత ఒకసారి లేపుతా ఒకసారి లేపా.